ఒకసారి ఒక వ్యక్తి తన గురించి తాను చాలా గొప్పగా పొగుడుకుంటూ ఉండేవాడు. మామూలుగా ఎప్పుడైతే మనిషి తనను తాను పొగుడుకుంటూ ఉంటాడో అతని వ్యవహారం అంతా కూడా భిన్నంగా ఉంటుంది. ఆ వ్యక్తి తన భార్యతో తన గొప్పదనాన్ని గురించి పొగుడుకుంటూ, నేను నా జీవితంలో ఎల్లప్పుడూ కూడా సత్యపాలనకు మొదటి ప్రాధాన్యత ఇస్తాను. నాలాంటి సత్యనిష్టాపరుడు ఎంత వెతికినా కూడా దొరకడు అన్నాడు. మరుసటి రోజు పొద్దు పొద్దున్నే ఒక వ్యక్తి గుమ్మం వద్దకు వచ్చి గట్టిగా, బయటకు రండి, మనం మన లెక్కపత్రాలు చూద్దాం రండి, చాలా రోజులయ్యింది, ఈరోజు లెక్కలన్నీ తేల్చేద్దాం అన్నాడు. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి తన భార్యతో, నువ్వు తలుపు తీసి నేను ఇంట్లో లేనని చెప్పు అన్నాడు. అప్పుడు భార్య, నిన్న మీరే కదా ఈ లోకమంతా వెతికినా కూడా నాలాంటి సత్యవంతుడు దొరకడు అన్నారు, ఇప్పుడు ఇదేంటి ఇలా అంటున్నారు అన్నది. అప్పుడు ఆ భర్త, నీకు తెలుసు కదా నేను అబద్ధం చెప్పలేను, అందుకే కదా నిన్ను వెళ్ళి చెప్పమంటున్నాను, నిజమే చెప్పాలనుకుని ఉంటే నేనే వెళ్ళేవాణ్ణి కదా అన్నాడు. మొత్తం మీద విషయం ఏంటంటే ప్రస్తుత ప్రపంచం పెద్ద విచిత్రమైనదిగా ఉంది. బుద్ధ భగవానుడి మాటల్లో చెప్పాలంటే ఈ ప్రపంచం అవ్యాకృతమైనది. అప్పట్లో బుద్ధుడిని శిష్యులు అర్థం పర్థం లేని ప్రశ్నలు వేస్తూ విసిగిస్తున్నప్పుడల్లా ఆయన ఎల్లప్పుడూ కూడా అవ్యాకృతమే అనేవాడు. అంటే దీనికి అర్ధ వివరణ ఇవ్వలేము, చర్చించదగినది కాదు అని అర్థం. ప్రస్తుత బాహ్య ప్రపంచమంతా కూడా అవ్యాకృతంగా ఉంది. ఆధ్యాత్మికత, ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాల గురించి ప్రస్తుత ప్రపంచానికి ఎంత స్పష్టంగా వివరించినా అర్థం అవ్వడం లేదు. అందుకే ప్రస్తుతం ధార్మిక వ్యక్తులంతా కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సత్యాన్ని స్పష్టంగా తెలుసుకోవాలంటే, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మనలోని సూక్ష్మ దృష్టిని వికసింపజేయాల్సి ఉంటుంది.